పేరే ధ్యాన మహాయాగము, ధ్యానానికి ఇంపార్టెన్స్ లేని యాగము దేనికి చేసినట్టు, ఎందుకు చేసినట్టు అందరూ అదే అడుగుతారు. ఉత్సవాలు కరెక్టే, సెలబ్రేషన్స్, కానీ ధ్యానం తర్వాతనే మిగతా ఉత్సవాలు.
ఓకే.
ధ్యానంతో ఉత్సవం, ధ్యానం లేకపోతే ఏ ఉత్సవం లేదు. సో తిరుపతిలో పిఎంసి ద్వారా చేసిన ఆరు గంటల ధ్యానము, సో అది ఇక్కడ వరకు పాకింది. దాన్ని చూసే చైర్మన్ ఉండాలి దామోదర్ అన్నారు, మీరు అన్నారు కరెక్ట్, ధ్యానానికి ప్రియారిటీ ఇవ్వాలి.
హ్మ్.
ఈ ఒక్క గంట రెండు గంటలన్నా చేయాలి మనం సాయంత్రం పూట అనిగేవాడిని.
హ్మ్.
సో ఇది అనుకోకుండా ఈరోజు అది రెండు గంటలు వచ్చింది. సో మూడు మూడు ఆరు గంటలు అయిపోయింది. మార్నింగ్ ఉదయము మెడిటేషన్ డే సందర్భంగా special meditation ten to one, మధ్యాహ్నం రెస్ట్ ఇస్తాము. తర్వాత ఈవినింగ్ యథావిధిగా మన కార్యక్రమం. ప్రపంచ ధ్యాన దినోత్సవం PSSM మూవ్మెంట్ ఏం సాధించిందంటే ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని సాధించింది. ఆ క్రెడిట్ మొత్తం పత్రి గారికి, మీరు మాస్టర్లకే చెందింది. ఇది ఇంతమంది ఇన్ని వేల మంది ఓన్లీ ధ్యానం చేసేది ప్రపంచంలో మీరు ఎక్కడ కనబడరు. ఓన్లీ ఆ రోజు స్పెషల్గా మెడిటేషన్ చేసే వాళ్ళు పత్రిజీ ధ్యానమాయాగం పేరు మీద పత్రిజీ శక్తి స్థలంలో ధ్యానమాయాగం ప్రాంగణంలో చేసే ధ్యానమే ఈ ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ధ్యానం. అది క్లియర్.